మహిళలను కించపరిచే విధంగా మీడియా సాక్షిగా వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు అంశాన్ని కప్పిపుచ్చుకునేందుకు నిరాధారమైన ఆరోపణలు చేయడం సిగ్గుచేటని జీడీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు అన్నారు. వినుకొండ పట్టణంలోని చీఫ్ విప్ కార్యాలయంలో బుధవారం జరిగిన విలేకరుల సమావేశంలో మక్కెన మాట్లాడుతూ బొల్లా బ్రహ్మనాయుడు నోటికి వచ్చినట్టు పొంతన లేకుండా మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. ఎక్సైజ్ కార్యాలయం వద్ద మీడియాతో మాట్లాడిన బ్రహ్మనాయుడు ఆడవాళ్లు మందు తాగుతున్నారని, వారి ప్రవర్తనను ప్రజలకు చెబుతున్నారని మహిళలను కించపరిచే విధంగా మాట్లాడిన బొల్ల బేషరతుగా మహిళలకు క్షమాపణ చెప్పకుండా నా మాటలను టీడీపీ వాళ్ళు వక్రీకరించారని నిరాధారమైన ఆరోపణలు చేస్తూ కప్పిపుచ్చుకునేందుకు దాటవేసే ప్రయత్నం చేయడం నీచమైన చర్య అన్నారు. బొల్ల స్పష్టంగా మాట్లాడిన మాటలు వీడియో రికార్డ్ అయ్యాయని, వాటిని టీడీపీ కూటమి నాయకులు మార్ఫింగ్ చేసి ఉంటే నిజం నిర్ధారణకు పంపుతామని, నీ నిజ స్వరూపం తేటతెల్లమవుతుందన్నారు.
లేకపోతే పలానా గ్రామాల గురించి మాట్లాడవచ్చు, తప్పులేదు. అతను అవన్నీ మర్చిపోయి మైండ్లో ఎక్కడో ఏదో పెట్టుకొని నిందారోపణ చేస్తూ మహిళల గురించి మాట్లాడాడు. ఇప్పుడు మహిళల గురించి మాట్లాడినప్పుడు బేషరతుగా నేను పొరపాటుగా మాట్లాడాను, బేషరతుగా క్షమాపణ చెబుతున్నానంటే ఇంకా అంతటితో అయిపోద్ది కదా అది. దానికి ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టి అసలు విషయాన్ని పక్కదోవ పట్టిస్తూ వాస్తవాన్ని వక్రీకరించే విధంగా రకరకాలుగా మాట్లాడుతాడు. మహిళల విషయాన్ని వదిలేసి మక్కెన గారి చేపల చెరువులు అంటారు, లేకపోతేనేమో జీవి ఆంజనేయులు గారి బయట చెరువులు అంటారు, లేకపోతే ఆయన ఎవరు కొండల గారిది ఏదో బిల్లులు అంటారు. ఈ విధంగా పొంతలు లేకుండా రకరకాలుగా మాట్లాడుతున్నారు. నేను మిత్రులందరూ కూడా ఒకటే మనవి చేస్తున్నా, ఆయన మాట్లాడినటువంటి మాటల్ని ఎవరు వక్రీకరించారండి? ఇప్పుడు ఇది వాస్తవం కాదా? ఈ మాటలు ఎవరు మాట్లాడారు?
ఆడవాళ్ళు అందరూ కూడా అన్ని విధాల మందు తాగి వాళ్ళ ప్రవర్తనలు అవన్నీ కూడా ప్రజలకి తెలియపరుస్తున్నారు, ప్రజలు తెలుసుకుంటున్నారు.
ఇది స్పష్టంగా ఆయన నోటితో ఆయన మాట్లాడినటువంటి మాటలు. ఇది ఇక్కడ ఎవరన్నా తెలుగుదేశం వాళ్ళు కానీ లేకపోతే కూటమి వాళ్ళు కానివ్వండి, జీవి ఆంజనేయులు గారు దాన్ని ఏమైనా మార్ఫింగ్ చేశారా? రండి, మార్ఫింగ్ చేసినట్లయితే నిజ నిర్ధారణకు పంపిద్దాం. అందులో కూటమి వాళ్ళు కనుక మార్ఫింగ్ చేసినట్టయితే బహిరంగ క్షమాపణ చెప్పి రాజకీయాల నుంచి దూరం అవుతాం. నువ్వన్న మాటని బేషరతుకు ఒప్పుకోకుండా ఇది రకరకాలుగా మాట్లాడితే ఎట్లా? నువ్వన్నది ఇది, ఈ వాస్తవాన్ని అంగీకరించు. నేను పొరపాటును మాట్లాడాను, నన్ను క్షమించండి, అంతటితో ఎండ్ అయిపోద్ది. ఇంకా రెండోది, దీన్ని కప్పుపుచ్చుకునేదానికి ఎంతసేపు ఉన్నా కొండముట్టలేదో జీవి ఆంజనేయులు గారు ఏదో వారి తల్లి గారిని దూషించారని ఇంకొకటి మాట్లాడతారు. అసలు ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది ఎన్నికలు జరిగి, మరి ఏ రోజన్నా చెప్పావా? అంటే దీన్ని కప్పుపుచ్చుకునేదానికి ఇంకొక అబద్ధం, ఈ వాస్తవాన్ని అబద్ధం చేసేదానికి ఇంకొక కొత్త అబద్ధాన్ని తీసుకొని వస్తున్నాడు. ఏంటంటే ఇది పదే పదే చూపిస్తారు,
ఏంద్రా నువ్వు తీసేది అహంకారం, నా సుల్లి పిచ్చాది
ఏందండి ఆ భాష?
ఏంద్రా నా కొడకలారా, రేపు దానికి మాట్లాడండి, ఏది పడితే మాట్లాడతాను. నేను నిన్ను తన్నితే ఆడపోయి పడతావు.
మరి ఆ రోజే చెప్పొచ్చు కదా, ఏమయ్యా ఆంజనేయులు గారు నువ్వు మా తల్లిని దూషిస్తే నేను ఈ విధంగా అన్నాను, లేకపోతే ఇంకోటి నువ్వు చెప్పొచ్చు కదా. ఈ రోజు కొత్తగా ఒక కల్పితమైనటువంటి డ్రామాని తెచ్చి దాన్ని నిన్న మహిళలను దూషించిన దాన్ని కప్పిపుచ్చుకునే దానికి ఇది మళ్ళీ కొండముట్ట సంఘటన చేసుకొస్తాడు. ఇది నియోజకవర్గ ప్రజలందరూ తెలుసు. అయ్యా బ్రహ్మనాయుడు గారు, నువ్వు ఏ విధంగా ప్రజలను బూతులు తిడుతున్నావో, అధికారులను బూతులు తిడుతున్నావో, నీ ప్రతాపం మొత్తం గత 5 సంవత్సరాలు నీ ఎమ్మెల్యే పరిపాలనలో ప్రజలందరూ గమనించారు. ఇది నువ్వు చెప్తే ఇది ఎవడు నమ్మే పరిస్థితులు ఈ నియోజకవర్గ ప్రజలు లేరు. అసలు ఈ రాష్ట్ర ప్రజలే నిన్ను నీ గురించి మాట్లాడుకుంటున్నారు. ఇతను ఏది పడితే అది మాట్లాడతారు, నోటికి ఏది వస్తే అది చేస్తారు.